నూట నలభై ఏడు హామీలు, సూపర్ ఆరు పథకాలు ఇస్తానని జనాల్ని నమ్మించి అధికారంలోకి వచ్చి ఏడాది అవుతున్నా ఒక్క పథకం కూడా అమలు చెయ్యకుండా ప్రజలకు వెన్నుపోటు పొడిచిన కూటమి పాలనను నిలదీస్తూ జూన్ నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు కోవూరు నియోజకవర్గం కోవూరు మండలంలోని బజారు సెంటర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగే వెన్నుపోటు దినం ర్యాలీ కార్యక్రమంలో నియోజకవర్గ వైసీపీ శ్రేణులు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాం. నెల్లూరు డీసీఎంఎస్ మాజీ చైర్మన్ వీరి చలపతిరావు, వైసీపీ సీనియర్ నాయకులు కలువ బాల శంకర్ రెడ్డి, కోవూరు మండల పార్టీ అధ్యక్షులు అత్తిపల్లి అనూప్ రెడ్డి.
అందరికీ నమస్కారం. రేపు జూన్ నాలుగో తేదీ జరిగేటువంటి వెన్నుపోటు దినం కార్యక్రమంలో భాగంగా కోవూరు నియోజకవర్గంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టేటువంటి కార్యక్రమానికి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోవూరు నియోజకవర్గం ఇన్ఛార్జి మాజీ మంత్రివర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిఎస్సి సభ్యులు అయినటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారి సూచన సలహాల మేరకు రేపు జరగబోయే కార్యక్రమాన్ని దిగ్విజయంగా జయప్రదం చేయాలని కోవూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, కుటుంబ సభ్యులకు, పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు తెలియజేయటం ఏమనగా, రేపు తొమ్మిది గంటలకి కోవూరు సెంటర్ నుండి ఈ యొక్క ర్యాలీ బయలుదేరుతా ఉంది. కాబట్టి నియోజకవర్గం నలుమూల నుంచి వచ్చేటువంటి, మండలం నుంచి వచ్చేటువంటి ప్రతి ఒక్క మండలం నుంచి వచ్చేటువంటి కార్యకర్తలకు మరి వైఎస్ఆర్ పార్టీ శ్రేణులకు అందరికీ చెప్పేది ఏంటంటే, ఎక్కడి నుంచి వచ్చినా తొమ్మిది గంటలకల్లా ఆ యొక్క ర్యాలీలో పాల్గొనాలి. మరి క్రమశిక్షణతో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. మరి అన్ని ఏరియాల నుంచి వస్తున్నారు కాబట్టి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ముందుగానే వచ్చేసి మరి బజార్ సెంటర్లో దిగేసి మీ వెహికల్స్ కూడా దూరంగా పెట్టుకొని మరి క్రమశిక్షణతో మరి ఒకరు ఉన్నారనేది కాకుండా ఏ యొక్క మండలం ఆ మండలం సంబంధించినటువంటి వాళ్ళ నాయకులే, అక్కడ నుండి కార్యకర్తలే, వాళ్ళే వాలంటీర్గా వ్యవహరించి ఈ కార్యక్రమాన్ని ఎక్కడా ఆటంకపరచకుండా మరి దిగ్విజయంగా ఒక క్రమశిక్షణతో ఏదైతే ఈ యొక్క రాష్ట్రంలో కూడా ఈ కార్యక్రమాన్ని కోవూరు నియోజకవర్గాల్లో ప్రతిష్టాత్మకంగా తీసుకొని రాష్ట్రంలో జరుగుతున్న కార్యక్రమాల్లో మొట్టమొదటిగా కోవూరు నియోజకవర్గం సాయి చూసే విధంగా కూడా రేపు కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క కార్యకర్త కూడా తన సొంత కార్యక్రమంగా భావించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా వారి యొక్క ఊరు గ్రామాన్ని తీసుకొచ్చినటువంటి కార్యకర్తలని, అభిమానుల్ని స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కూడా దగ్గరుండి క్రమశిక్షణతో ఆ యొక్క స్టార్టింగ్ అయి నుంచి అక్కడి నుంచి బయలుదేరి తర్వాత వచ్చేసి గాంధీ భవన్ దగ్గరకు వచ్చేసి అక్కడ కూడా గార్లెండ్ వేయటం జరుగుతూ ఉంది. దాని తర్వాత ఏదైతే వాలంటీర్లు గతంలో గత ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థని రద్దు చేసి వాలంటీర్ వ్యవస్థకు మేము పదివేల రూపాయలు వాలంటీర్కి శాలరీ ఇస్తాం, వాలంటీర్ వ్యవస్థను కూడా కొనసాగిస్తామని చెప్పేసి ఈ యొక్క కూటమి ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థని రద్దు చేసినటువంటి నేపథ్యంలో వాలంటీర్లు అందరూ కూడా కోవూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి గతంలో పదిహేడు వందల నలభై నాలుగు మంది వాలంటీర్లు ఉంటే వాళ్ళు కూడా మేము కూడా కథం తొక్కి మేము ముందుకు వస్తాం, మా కుటుంబాలను కూడా రోడ్డు పడేసినటువంటి ఈ యొక్క కూటమి ప్రభుత్వం బుద్ధి చెప్పే విధంగా మీరు చేసే నిరసన నిరసన కార్యక్రమంలో పాల్పంచుకుంటామని వస్తున్నటువంటి నేపథ్యంలో వారందరూ కూడా వచ్చేసి ప్రత్యేకించి వాళ్ళ కోసం మందబయలు సెంటర్లో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి టెంపుల్ వరకు టెంపుల్ దగ్గర వాళ్ళ యొక్క మీరందరూ అక్కడ అటెండ్ అయ్యి ఎనిమిది నలభై ఐదు గంటలకి ఎనిమిది గంటల నలభై నిమిషాలకు ఉదయం మీరందరూ అక్కడ ఉండి మీరందరూ కలిసి అక్కడి నుంచి కూడా సంఘీభావం తెలుపుతూ వస్తున్నటువంటి ర్యాలీలో ప్రసన్న కుమార్ రెడ్డి గారికి సంఘీభావం తెలుపుతూ ఆ ర్యాలీలో మీరు కూడా అక్కడి నుంచి కలిసి మళ్ళా స్టార్ట్ అవుతుంది. కాబట్టి రెండవ రెండవ దగ్గర వచ్చేసి ఏదైతే అంబేద్కర్కి గారికి ఒక వినతిపత్రం సమర్పించుకుంటూ అంబేద్కర్ కూడా గార్లెండ్ చేసి వినోద వినతిపత్రం ఏంటంటే అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఈ రాష్ట్రంలో అమలుపరచకుండా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఈ రాష్ట్రంలో అమలుపరుస్తున్నారు కాబట్టి తద్వారా ఏదైతే అంబేద్కర్ రాజ్యాంగాన్ని విస్మరిస్తున్నటువంటి ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో నాయకులకు బుద్ధి చెప్పే విధంగా కూడా రేపు అంబేద్కర్ కూడా ఒక వినతి పత్రం సమర్పించడం జరుగుతుంది. తద్వారా వచ్చేసి ఏదైతే ఈ రాష్ట్రంలో అభిమాన ఆరాధ్య దైవంగా ఉన్నటువంటి వ్యక్తికి ఏదైనా ఉందంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర గారి విగ్రహ విగ్రహాన్ని కూడా అక్కడ గార్లెండ్ చేసుకుని తద్వారా అక్కడి నుంచి మనం బయలుదేరేసి ఆర్ఎంబి గెస్ట్ దగ్గరికి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి ఈ యొక్క కూటమి ప్రభుత్వం చెప్పినటువంటి సూపర్ సిక్స్లు అయితేనే అబద్ధ హామీలు ప్రజలకు నెరవేర్చకుండా సంవత్సరం పూర్తయినా కానీ ఎలాంటి ఇప్పటి వరకు కూడా సంక్షేమాన్ని అభివృద్ధిని కూడా రెండు కూడా చూడకుండా ఊగదంపుడు ఉపన్యాసాలు ఇచ్చుకుంటూ మరి మహానాడు పేరుతో ఒకటే భజన కార్యక్రమాలు చేసుకుంటూ ఇటీవల కాలంలో చంద్రబాబు నాయుడు నారా లోకేష్ గారిని ఒకటే పొగడ్తలతో ముంచేసి రాష్ట్రాన్ని అభివృద్ధి కానీ సంక్షేమాన్ని వదిలేసినటువంటి కూటమి ప్రభుత్వం ప్రజలకు కూటమి ప్రభుత్వం నాయకులకు రేపు వచ్చే ప్రజల చేత ఒక బుద్ధి చెప్పే విధంగా ఒక సంవత్సరం కాలం పూర్తి చేసుకుని కూడా ఏ ఒక కార్యక్రమాన్ని కూడా చేపట్టకుండా సిగ్గు లేకుండా ఉన్నటువంటి ఈ యొక్క నాయకులకు బుద్ధి చెప్పే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త ఎవరైతే మీకు అన్యాయం జరిగినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఏదైతే మహిళలకైతేనేమి, విద్యార్థులకైతేనేమి, యువతకైతేనేమి, రైతులకైతేనేమి, ఉద్యోగస్తులకైతేనేమి ఏ ఒక్కరికి చెప్పినటువంటి ఏ కార్యక్రమం కూడా జయప్రదం చేయలేదు. కాబట్టి ప్రతి ఒక్కరు మీరు స్వచ్ఛందంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా ఒకసారి మనం చేసుకుంటూ మరొకసారి కోవూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా సంవత్సరం పూర్తయి వాళ్ళు చేస్తున్నటువంటి ఈ అబద్ధ ప్రచారానికి రేపు మనం ఇచ్చేటువంటి ఏదైతే రేపు జరిగేటువంటి ర్యాలీ నిరసన ర్యాలీలో కూడా మనందరం కలిసికట్టుగా పనిచేస్తే మరి కూటమి ప్రభుత్వం ఒకసారన్నా కళ్ళు తెరుచుకొని ఈ పేద బడుగు బలహీన వర్గాలకి ఇస్తానటువంటి అన్ని సంక్షేమాలన్నా ఇకనైనా బుద్ధితో వచ్చేసి చేసే విధంగా కూడా మనం చేస్తున్నటువంటి ప్రతిపక్షంలో ఉన్నా కానీ మరి ప్రజలకి మనం అండగా ఉండి ఏదైతే ప్రభుత్వం తరఫున రావాల్సిన సంక్షేమాలు కూడా వాళ్ళకి ఇప్పించాల్సిన బాధ్యత మనకు ఉంది. కాబట్టి ఏదైనా కార్యక్రమం చేయాలంటే మరి అధికారాలుగా ఉన్నా ఉన్నా లేకపోయినా కానీ ప్రతిపక్షంలో ఉన్న చేసే విధంగా రేపు చేసేటువంటి మన యొక్క నిరసన కార్యక్రమాన్ని శ్రీకారం చుడుతున్నాం. కాబట్టి క్రమశిక్షణతో చాలా అత్యధికంగా వస్తే, ఎందుకంటే ప్రభుత్వం మీద వ్యతిరేకం ఉంది కాబట్టి రేపే తెలిసిపోద్ది, ఎక్కువ మంది వస్తున్నారు కాబట్టి క్రమశిక్షణతో ప్రతి మండలంలో ఉన్నటువంటి వారికి చెప్తా ఉండా, ప్రతి మండల కమిటీకి, ప్రతి మండలం కన్వీనర్లు ఇప్పుడే మీరు గ్రూపులో పెట్టుకొని మీ వచ్చేటువంటి పిల్లల్ని కూడా మీరు జాగ్రత్త తీసుకొని ఎవరు ఎలాంటి అవాంఛ సంఘటనలు జరగకుండా ర్యాలీ ఏదైతే స్టార్ట్ అయిందో ర్యాలీ స్టార్ట్ అయిన కాడి నుంచి ఎండింగ్ వరకు కూడా క్రమశిక్షణతో బాగా చాలా చక్కగా చేశారు. ఈ కోవూరు నియోజకవర్గంలో ప్రసన్న కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో జరిగినటువంటి ఈ యొక్క ర్యాలీ చాలా చక్కగా ఉందని రాష్ట్ర వ్యాప్తంగా మంచి పేరు తీసుకొచ్చే విధంగా ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేసి మంచి పేరు తీసుకొస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.